Hello hi everyone, welcome back my channel. Today అయితే మన మన ఛానల్లో వచ్చేసి క్యాప్సికమ్ క్యారెట్ రైస్ అయితే చేసేసుకుందాం. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్టీ టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే డబ్బా ఖాళీ చేయకుండా అయితే వదలరు. ఇలా చేసి పెట్టండి ఒకసారి అయితే. ముందుగా అయితే ఇలా ఇవి చాలా క్యాప్సికమ్ క్యారెట్ చాలా హెల్దీ కూడా పిల్లలకి. ఇలా అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ముందుగా కడాయి పెట్టేసి దాంట్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక స్పూన్ ఘీ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. జీడిపప్పు కొంచెం పంటికి తగిలితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి రైస్లో ఇదైతే యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు రెబ్బలు వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు సన్నగా కట్ చేసినవి కూడా వేసేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే బాగా లైట్ ఫ్రై అయిపోవాలి. తర్వాత నాలుగు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసినవి వేసేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు వేసి కొంచెం మగ్గడానికి అయితే వేసేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. గంటతో అయితే ఇలా బాగా కలిపేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసినందుకు కొంచెం బాగా మగ్గిపోతాయి ముక్కలు అనేవి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని యాడ్ చేసేసుకొని బాగా ఇలా కలిపేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి ఫ్రై చేసేసుకోవాలి. అలా చూపిస్తున్నా కదా. ఏవైనా సరే కొంచెము మాడకుండా అయితే చూసేసుకోండి. తర్వాత కారం ఒక స్పూను, రుచికి సరిపడా అయితే నేను ఉప్పు వేసాను అక్కడ. తర్వాత గరం మసాలా పౌడర్ అయితే హాఫ్ స్పూన్ వేసి యాడ్ చేసేసుకొని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి గంటతో అయితే. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే ఒక కప్పుడు వేసేసుకొని ఇలా యాడ్ చేసేసుకోవాలి, కలిపేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది క్యారెట్ క్యాప్సికమ్ క్యారెట్ రైస్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. పిల్లలకి ఇలా పెట్టండి, చాలా హెల్దీ కూడా. Thank you for watching.